వేద వేదాంత సిద్ధాంతం పరిపూర్ణ సుబోధకం శ్రీ షేక్ బుర్హానుద్దీన్ రాజయోగి నమో నమః. సర్వాధ్యక్షులైనటువంటి యొక్క వెంకటేశ్వర స్వామి వారికి, అలాగే ఈ సభా కార్యక్రమాలన్నీ తానై నడిపిస్తున్నటువంటి మోహన స్వామి గారికి, అలాగే ఈ వేదికను అలంకరించినటువంటి యొక్క పెద్దలందరకు, అలాగే సభలో ఉన్నటువంటి యొక్క పెద్దలందరకు కూడా ద్వాదశ నమస్కారములు తెలియజేస్తున్నాను. అలాగే సభలో ఉన్నటువంటి యొక్క సమస్త శ్రోతలకు, భక్తులకు కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ సభ నిర్వాహకులైనటువంటి యొక్క హరిస్వామి గారికి, వారికి కూడా ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక వీలున్నంత వరకు నేను చెప్పాలనుకున్నటువంటి యొక్క ఉపన్యాసాన్ని క్లుప్తంగానే సమయాన్ని గుర్తించి సద్వినియోగం చేసుకుంటాను. ఈ గడిచినటువంటి యొక్క 2 రోజుల నుంచి కూడా ఎందరో మహానుభావులు అచల పరిపూర్ణము యొక్క ఉనికిని గురించి, ఎరుక యొక్క లేమిని గురించి అనేక విధాలుగా దీక్షితీయంలోని వాక్యాల్ని, అలాగైతే భాగవత కృష్ణ ప్రభుల వారి యొక్క శుద్ధ నిర్గుణతత్వ కందార్థలలో నుంచి, ఇంకా కందపద్యములు, ఇంకా అనేక విధమైనటువంటి యొక్క మహనీయులు చెప్పినటువంటి యొక్క అనుభవ వాక్యాల్ని ఉదహరిస్తూ వారందరూ ఉపన్యసించటం జరిగింది. ఇక పెద్దలు చెప్పినటువంటి యొక్క విషయాల్ని మరలా తిరిగి పునః చెప్పవలసి వస్తుంది, అది తప్పదు. అయితే నేను ఇక్కడ పరిపూర్ణాన్ని గురించి లేక లేని ఎరుకను గురించి వివరించాలనుకోవటం లేదు. కాకపోతే ఈ విచారణ చేసేటువంటి యొక్క సాధకుడు, బోధకుడు వీరిరువురి మధ్యన జరిగేటువంటి యొక్క సిద్ధాంతం, ఈ మూడు విషయాల్ని కొద్ది మాటలతో చెప్పి ముగిస్తాను. మొదటిది సిద్ధాంతం.
లోకంలో అనేక సిద్ధాంతాలు ఉన్నాయి. ద్వైత, విశిష్టాద్వైత, అద్వైత సిద్ధాంతాలు, అలాగే అనేక మత సిద్ధాంతాలు ఉన్నాయి. ఆ మతాలకు చెందినటువంటి యొక్క అనేక శాస్త్రాలు ఉన్నాయి. మరి ఇప్పుడు మనం విచారించుకునేటువంటి యొక్క ఈ అచల సిద్ధాంతం వాటికి భిన్నంగా ఎలా ఉంది, ఎందుకు కావాల్సి వచ్చింది, అసలు ఈ సిద్ధాంతం యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఎక్కడ నుండి ప్రారంభమైనవి, దీనికి మూల పురుషుడు ఎవరు అనేటువంటి సంగతి కూడా మనందరికీ తెలిసిందే. దక్షిణామూర్తి నుండి ప్రారంభమై పరంపరగా కొనసాగుతూ వచ్చినటువంటి యొక్క ఈ సిద్ధాంతం సనాతనమైనటువంటిది, అన్ని సిద్ధాంతాల కంటే కూడా ఉత్కృష్టమైనటువంటిది. ఏ సిద్ధాంతం వలన కూడా సాధకుడు ఆశించినటువంటి యొక్క జనన మరణ రహిత స్థితి కలగదు. కేవలము అచల సిద్ధాంతం వలననే ఆ జనన మరణ రహిత స్థితి కలుగుతుంది అని మనందరికీ తెలిసినటువంటి ఒక విషయమే. ఇది మనం గనక దీని యొక్క మూలతత్వాన్ని విచారిస్తే, అతః శివం సనాతనం ప్రణమ్య భగవాన్ తస్మాకం శాశ్వతం తత్వాతీతం బ్రహ్మబ్రూహితి. ఇది 1179 ఉపనిషత్తుల్లో ఒకటైనటువంటి యొక్క మహానారాయణోపనిషత్తు గర్భీకృతమైనటువంటి యొక్క అనంతోపనిషత్తు చెప్పినటువంటి యొక్క వాక్యం ఇది. అతః శివం సనాతనం ప్రణమ్య భగవాన్, ఆ సనాతనమైనటువంటి యొక్క దక్షిణామూర్తిని ఆ చతుర్ముఖుడైనటువంటి యొక్క బ్రహ్మ ఆశ్రయించి ఆయనకు నమస్కరించి నాకు శాశ్వతమై తత్వాతీతమైనటువంటి యొక్క బ్రహ్మమును గురించి తెలియచేయుమా అని వేడుకున్నట్లుగా అనంతోపనిషత్తు చెప్పింది. అంటే ఆ దక్షిణామూర్తి దగ్గరకు ఆ చతుర్ముఖ బ్రహ్మ వెళ్ళి ఆ యొక్క అచల పరిపూర్ణ పరబ్రహ్మాన్ని గురించి తెలియచేయమని చెప్పి వేడుకున్నారు. అలా పరంపరగా కొనసాగినటువంటి యొక్క ఈ సిద్ధాంతం అలాగే భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు ఇమం వివస్వతే యోగం ప్రోక్త మానవ మవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మునిర్విక్ష్వాకవే బ్రవీత్. అర్జున, నేనిప్పుడు నీకు ఏ జ్ఞానాన్నైతే బోధిస్తున్నానో అది నేను స్వయముగా ఇప్పుడు కల్పించి నీకు చెప్పడం లేదు. సనాతనంగా ఏదైతే పరంపరగా వస్తుందో ఆ వచ్చిన దానినే, ఆ సిద్ధాంతాన్నే నేను పూర్వము సూర్యునకు ఉపదేశించాను, సూర్యుడు వైవస్వత మనువునకు ఉపదేశించాడు, ఆ మనువు ఇక్ష్వాకులకు ఉపదేశించాడు, ఆ ఇక్ష్వాకులు వలన తక్కిన రాజర్షులు తెలుసుకున్నారు. కాబట్టి ఇది ఏవం పరంపరా ప్రాప్తం, పరంపరగా వచ్చినటువంటి యొక్క సనాతనమైనటువంటి యొక్క ధర్మమే. అయితే ఇక్కడ ఈ యొక్క సిద్ధాంతం యొక్క మూల విధానం ఏమిటి, మూలతత్వం ఏమిటి అని అంటే, కేవలం అహం పదార్థరహిత, సకల సిద్ధాంతములు అద్వైత సిద్ధాంతంతో సహా అందరూ కూడా అంగీకరించింది ఎంతవరకు అని అంటే, ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్య సర్వోపప్లవరహిత ప్రజ్ఞాన ఘన ప్రత్యగర్థో బ్రహ్మైవాహమస్మి అంతవరకే అంగీకరించారు. అంటే జీవుడు బ్రహ్మమునందు ఐక్యమవ్వడమే అంతిమ లక్ష్యం. ఏ బ్రహ్మము నుండి అయితే ఈ సమస్త సృష్టి అలాగే ఈ సమస్తమైనటువంటి యొక్క జీవులు సృష్టింపబడ్డారో తిరిగి ఆ జీవులు ఆ బ్రహ్మమునందు కలవడమే మోక్షము, ముక్తి. అంతకంటే వేరుగా మోక్షము లేదు. అదే చిట్ట చివరి మాటగా ఆ యొక్క సిద్ధాంతకర్తలందరూ కూడా అంతవరకు అంగీకరించారు, అంతవరకే దాన్ని చెప్పడం జరిగింది. కానీ ఏ అహం బ్రహ్మస్మి అయితే ఉందో, ఏ బ్రహ్మ అయితే సృష్టికి కారణమై ఉన్నాడో అట్టి అఖండ చేతన బ్రహ్మమే ఈ సృష్టికి మూలాధారమై మూల కారణమై ఈ సృష్టి స్థితి లయాదులను జరుపుతూ తిరిగి మరలా ఈ సృష్టి స్థితి లయాదుల్ని తనలోకే చేర్చుకుంటున్నాడు అని యథోర్ణ నాభిస్తంతునోచ్చరే దదాగ్నే క్షుద్ర విస్ఫులింగా పుశ్చరంతేవ మేవాస్మాదాత్మాన సర్వే లోక సర్వే దేవ సర్వే భూత సర్వాణి భూతాని పుమాంశ్చరది బృహదారణ్యోపనిషత్తు చెప్పినట్లుగా ఈ సమస్తము కూడా సాలిపురుగు తన గర్భము నుండి తంతువులను వెలుపలికి తీస్తూ మరలా ఆ తంతువులను తన గర్భంలోకి ఎలా తీసుకుంటుందో ఆ అఖండ చేతన బ్రహ్మమే ఈ సమస్తమును తన నుండి ఆవిర్భవింపజేసి మళ్ళీ తిరోభావంలో తన లోపలికే చేర్చుకుంటున్నాడు. కాబట్టి ఆయనే ఈ సర్వ సృష్టి స్థితి లయాదులకు కర్త అయి ఉన్నాడు. కాబట్టి ఏ అఖండ చేతన బ్రహ్మమైతే అఖండపు ఎరుకగా మనం చెప్పుకుంటున్నామో అదే మూలమై ఉంది, అదే మూలము లేని ఎరుకై ఉంది.
కనుక ఆ అహం పదార్థరహిత అనేటువంటి ఒక మకుటాన్ని ఆ శ్లోకానికి చేర్చింది కేవలం అచల పరిపూర్ణ విచారణాపరులైనటువంటి యొక్క పూర్ణ ఋషులే. కనుక ముఖ్యమైనటువంటిది ఏంటి? అహం పదార్థరహిత. ఏ అహమైతే జన్మకు కారణమై ఉందో ఆ అహం పదార్థము నశించనంత వరకు జన్మరహితం కాదు. దాని అందలి భ్రాంతి నశించనంత వరకు జన్మరహితం కాదు. సముద్రములోని నీరు ఆవిరై మేఘములుగా ఏర్పడి మళ్ళీ తిరిగి బిందువులై వర్షించి కాలవలై నదులై మళ్ళా తిరిగి సముద్ర గర్భంలో ఎలా చేరుకుంటున్నాయో ఈ సమస్తము కూడా అలాగే ఆ బ్రహ్మము నుండి సృష్టించబడి తిరిగి బ్రహ్మములో చేరుకుంటుంది. కాబట్టి అసలు మూలమైనటువంటి యొక్క కారణ వస్తువు ఏది అని అంటే ఆ బ్రహ్మమే. అదే దాని యొక్క మూలమును విచారిస్తే అదే భ్రాంతి అయి ఉంది, మూలము లేకనే ఉంది. అందుకే వాళ్ళు కూడా అంగీకరించారు. ఏమని? ఆ మూలము లేనటువంటి యొక్క బ్రహ్మము స్వయంభువు అన్నారు. ఆయన ఎలా పుట్టాడయ్యా? ఇవన్నీ ఆయన వల్ల పుడితే అసలు ఆయన ఎలా పుట్టాడు అని అంటే ఆయన స్వయంగానే ఉద్భవించాడు, స్వయంభువు అంటే ఆయనకు కూడా పుట్టుక చెప్పడం జరిగింది. అటువంటి యొక్క బ్రహ్మము ఇక్కడ అచల ఋషులు లేని ఎరుకగా భ్రాంతిగా భ్రమమూలం ఇదం జగత్ భ్రమరహితం ఇదం మోక్షం అని నిర్ధారణ చేసి ఆ అహం పదార్థము లేకపోవడమే ఈ సిద్ధాంతం యొక్క మూల విధానం. దానికోసమే ఈ ఎరుక పరిపూర్ణము, ఈ విచారణలన్నీ, ఈ సాంఖ్య తారక అమనస్క విచారణలన్నీ, ఈ శాస్త్ర విచారణలన్నీ దేనికోసము అని అంటే తన రహితమందే పరిపూర్ణ నిశ్చయం, తన రహితమే జన్మరహితం. కాబట్టి అలాంటి ఉత్కృష్టమైనటువంటి యొక్క ఈ సిద్ధాంతాన్ని ఆ కాలం నుంచి ఆది నుంచి ఉన్నటువంటి ఈ సిద్ధాంతాన్ని అది కేవలము గురు శిష్య రూపంగా మరుగై ఉండడం వలన, అది అతి రహస్యమై ఉండడం వలన ఇంతటి గొప్పదైనటువంటి యొక్క సిద్ధాంతం సామాన్య జనులకు చేరకుండా ఉండిపోయింది దాన్ని అని భావించినటువంటి యొక్క దీక్షితీయుల వారు ఆ సిద్ధాంతాన్ని వెలికి తీసి మనందరికీ అందించడం జరిగింది బృహద్వాసిష్టం అనేటువంటి యొక్క గ్రంథ రూపంలో. అక్కడ నుండి మళ్ళీ పరంపరగా కొనసాగినటువంటి సిద్ధాంతాన్ని భాగవత కృష్ణ ప్రభువులు మనందరికీ తెలిసిందే. వాస్తవంగా ఈ సిద్ధాంతం ఇంత బహుళ ప్రచారం కావడానికి భాగవత కృష్ణ ప్రభువుల వారు చాలా ప్రధానమైనటువంటి వారు. వారు ఆ కందార్థాల్ని కందపద్యాల్ని అంత చక్కగా వివరంగా సామాన్యులకు అందేటట్లుగా అందించకపోయినట్లయితే ఏమో ఎలా ఉండేదో, అది అలాగే మరుగున పడిపోయేదేమో.
మళ్ళా దానిని ఎరుక యొక్క నిర్ణయాన్ని తెలియజేయడానికి పరశురామ సీతారామస్వామి మనందరికీ తెలిసిన విషయమే, ఎంతో చక్కగా ఎరుక యొక్క స్థాన స్వరూప స్వభావాల్ని గురించి ఎంతో చక్కగా తెలియజేసినటువంటి వారు పరశురామస్వామి గారు. అలా ఉన్నటువంటి యొక్క ఈ సిద్ధాంతం వాస్తవంగా అతి గోప్యమైనటువంటి యొక్క అతి రహస్యమైనటువంటి యొక్క ఈ సిద్ధాంతం ఇవాళ మనం ఉపన్యాసాలుగా పెట్టుకొని చెప్పుకుంటున్నాం. ఎందుకంటే సామాన్యులకు అందాలనే ఉద్దేశంతో. కానీ ఇంతకు పూర్వం ఇలా లేదు. రహస్యంగా గురు శిష్యులు మాత్రమే ఆ సమర్థుడైనటువంటి యొక్క శిష్యుణ్ణి కనిపెట్టి గురువు ఆ సమర్థుడైనటువంటి యొక్క శిష్యునికే ఈ వాక్యాలు, ఈ బోధ వినిపించడం జరిగింది. మా తండ్రి గారి కాలంలో కూడా రహస్యంగా తలుపులేసుకొని ఈ బోధ చేసుకున్నారు. ఎవరైనా గురుపుత్రుడు కానివాడు వస్తే బోధ ఆపేసేవారు. అలా రహస్యంగా కొనసాగింది. సరే, కాలానుగుణ్యంగా ఇవాళ మైకుల్లో చెప్పుకునే స్థితికి ఇది వచ్చేసింది. మంచిదే, ప్రచారం చేసుకోవడం మంచిదే. కానీ ఇది కేవలము సాధకుడు బోధకుడు వీరిరువురు సమర్థులైతేనే పరిపూర్ణ బోధ యొక్క నిజస్థితి, ఎరుక రహిత స్థితి కలుగుతుంది. బోధకుడు సమర్థుడు కావాలి. సిద్ధాంతం ఎంత గొప్పదైనా సరే బోధకుడు సమర్థుడు కాకపోయినా, లేక సాధకుడు శిష్యుడు సమర్థుడు కాకపోయినా వారి ఇరువురి మధ్య జరిగినటువంటి యొక్క ఈ బోధ సంభాషణమంతా కూడా వ్యర్థమైపోతుంది. బోధకుడు ఎలాంటి వాడై ఉండాలి అని అంటే పెద్దలు వివరించారు. ఎరుక భ్రమగలుగు శిష్యుని పరితాపము మాన్పునట్టి పండితుడెతడో గురుడు అతడే కాని గురువులే గురువులమని పొట్ట కొరకు గొనిగేవారెల్లా వారికి బోధ తెలియుట కల్లా. ఎరుక భ్రమగలుగు శిష్యుని, ఏ శిష్యుడైతే ఎరుక భ్రమలో ఉన్నాడో, ఎరుక భ్రమలో ఉండి అనేక జన్మలు ఎత్తుకుంటూ ఆ జన్మల యందు అనేక దుఃఖములను అనుభవిస్తూ పుట్టుతూ చస్తూ ఈ యొక్క సృష్టి చక్రములో చిక్కుకొని తిరుగాడుతున్నటువంటి యొక్క సాధకుడు ఆ బాధలు అనుభవించలేక తప్పించుకోవాలనేటువంటి యొక్క తాపంతో అనేక జన్మల యందు చేసుకున్నటువంటి యొక్క పుణ్య పరిపక్వత వలన విజ్ఞానవంతమైనటువంటి మానవ జన్మకొచ్చి ఆ మానవ జన్మలో కూడా మోక్షం కావాలి అనేటువంటి యొక్క కోరిక జనించి ఆ కోరిక నెరవేర్చుకోవడం కోసమై సత్పురుషులైనటువంటి యొక్క సద్గురుని సన్నిధానానికి చేరుకొని ఈ యొక్క బోధను చక్కగా తెలుసుకొని తాను ముక్తుడు కాగలుగుతాడు. సత్కర్మ పరిపాకతో బహూనాం జన్మనామంతే నృణాం మోక్షచ్చ జాయతే తథా సద్గురుమాశ్రిత్య చిరకాల సేవయ బంధాత్ మోక్షం కశ్చిత్ ప్రయచ్చతి పైంగలోపనిషత్తు చెప్తోంది. అనేక జన్మల యొక్క పుణ్య విశేషం వలన కానీ జీవునకు ఈ మానవ జన్మ లభించదు. ఆ మానవ జన్మకు వచ్చినా కూడా ఆ పుణ్య విశేషం చేతనే అతనికి నాకు మోక్షం కావాలి అనేటువంటి కోరిక కలుగుతుంది. ఆ కోరిక కలిగినా కూడా ఆ కోరిక నెరవేర్చుకోవటం కోసమై సమర్థుడైన సద్గురుని సన్నిధికి చేరుకోగలుగుతాడు. కాబట్టి అటువంటి యొక్క జన్మ రహితం కావాలని ఏకైక లక్ష్యంతో ఏ సాధకుడైతే ఉన్నాడో ఐహిక సుఖములను ఆముష్మిక సుఖములను సమస్తమును కూడా అల్పములు, అనిత్యములు, అశాశ్వతములు, దుఃఖభాజనములుగా తలంచి వాటన్నిటి యందు వైరాగ్యం కలిగినటువంటి వాడై కేవలం నాకు జన్మరహితమే కావాలి అనేటువంటి యొక్క ఏకైక లక్ష్యంతో ఏకైక కోరికతో ఉన్నటువంటి యొక్క సాధకుడే ముందుగా సమర్థుడైనటువంటి సాధకుడు. అతని యొక్క లక్ష్యం ఎంతో శుద్ధంగా ఉండాలి. మనం అనేక విధములైనటువంటి యొక్క ఈ సంసార విషయ బంధాలలో చిక్కుకొని తప్పించుకోవడానికి వీలు లేక సతమతమవుతూ ఉన్నాము. కానీ ఏ విషయ వాసనలైతే, ఏ విషయ వాసనల చేతైతే భ్రమలో చిక్కుకున్నామో వాటన్నిటినీ కూడా త్యాగం చేసినటువంటి వాడై, అంటే ఐహిక సుఖములు కానీ లేక పరలోక సుఖములు కానీ వేటి యందు కూడా ఎలాంటిది మనకు సాధన చతుష్టయ సంపత్తిలో చెప్పినటువంటి రెండవ సాధనలో ఇహమూత్రార్థ ఫలభోగ విరాగమము ఇహలోక సరక్చందన వనితాపుత్రాది స్వర్గలోకేషు భోగేషు చ ఇత్యారాహిత్యమేవ ఇహమూత్రార్థ ఫలభోగ విరాగ. ఈ లోకమునందలి చందనాది సుగంధముల యందు కానీ, అష్టైశ్వర్య భార్య పుత్రాదుల యందు కానీ, ఆ పరలోకములో ఉన్నటువంటి యొక్క సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్య జీవ బ్రహ్మైక్యాది పదవుల యందు బ్రహ్మలోక పర్యంతము ఇచ్చ లేకుండా ఉండడమే ఇహమూత్రార్థ ఫలభోగ విరాగం. అంటే బ్రహ్మలోక పర్యంతం అంటే తాను బ్రతికినంత కాలం కూడా మళ్ళా తిరిగి అవి శాశ్వతములని, సుఖప్రదములని, సంతోషకరములనేటువంటి ఒక తలంపు కలగకుండా కేవలం అవన్నీ కూడా శాశ్వతములు దుఃఖకరములని భావించినటువంటి వాడై నాకు జన్మరహితమే కావాలి, అది తప్ప ఇంకొక కోరిక నేను నా గురుమూర్తి నుంచి నేనేమి కోరుకోవడం లేదు అనేటువంటి యొక్క ధీరత్వం కలిగినటువంటి యొక్క సాధకుడై ఉండాలి. సాధకుడు సమర్థుడు కాకపోతే బోధకుడు ముగించాలి, ఒక్క నిమిషమే. సాధకుడు సమర్థుడు కాకపోతే బోధకుడు ఎంత గొప్పవాడైనా ప్రయోజనం ఉండదు. లేక సాధకుడు సమర్థుడు, బోధకుడు అసమర్థుడైనా కూడా ప్రయోజనం ఉండదు. మనం నిన్న కూడా పెద్దలు చెప్పారు, ముత్యపు చిప్ప ఎందు పడినటువంటి స్వాతి వర్షపు బిందువే ముత్యమై భాసిల్లుతుంది. ఇక సముద్రంపై పడినటువంటి యొక్క స్వాతి వర్షపు బిందువులన్నీ ఉప్పు నీరైపోతాయి. బండ మీద పడినటువంటి నీరు ఆవిరైపోతుంది. ఏ భూమిలో పడినటువంటి బిందువు ఆ భూగుణాన్ని సంతరించుకుంటుంది. కానీ ముత్యపు చిప్పలో పడిన బిందువు మాత్రమే ముత్యమై భాసిల్లుతుంది. అది స్వాతి వర్షపు బిందువై ఉండాలి, ఇది ముత్యపు చిప్పై ఉండాలి. అలా అయితేనే అక్కడ ముత్యమై భాసిల్లుతుంది. కాబట్టి మనమందరం కూడా కేవలం జన్మరహితం కావాలి, అంతకు తప్ప నేనేమి కోరడం లేదు అనేటువంటి యొక్క నిర్ణయంలో, లక్ష్యంలో మన విచారణ కొనసాగాలి. ఆ విచారణ ప్రకాశిస్తుంది. గురువు యొక్క ఆశీర్వచనం చేత మనం అందరం కూడా ముక్తులమవుతాం, జన్మరహితులమవుతాము, అవ్వాలి అని ఆశిస్తూ ఆ గురుమూర్తిని ప్రార్థిస్తూ నాకు ఇచ్చినటువంటి యొక్క సమయాన్ని ఇంకా ఎక్కువగానే ఉపయోగించుకున్న పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.